బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైన జొన్నలగడ్డ జోజి బాపులపాడు మండల అధ్యక్షుడు నక్కా గాంధీ, ఎంపీపీ ఎర్రగొర్ల నగేష్, వైసీపీ నాయకులు కొమరవల్లి కిరణమూర్తిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది.
కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామ వైసీపీ అధ్యక్షులుగా ఎన్నికైన జొన్నలగడ్డ జోజిబాబు బాపులపాడు మండల వైసీపీ అధ్యక్షులు నక్కా గాంధీ, ఎంపీపీ ఎర్రగొల్ల నగేష్, వైసీపీ నేతలు కుమరవల్లి కిరణ్ మూర్తిలను మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ సందర్భంగా పుష్పగుచ్చాలందించి జొన్నలగడ్డ జోజికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో పార్టీ అభివృద్ధి కోసం పనిచేసి అందరినీ కలుపుకుంటూ రానున్న రోజుల్లో పార్టీ విజయం కోసం కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు చెన్నుబోయిన శివయ్య, ఎర్రగొర్ల తిమోతి తదితరులు పాల్గొన్నారు.
నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగన్నగూడెంలో కస్తూరి శ్రీనివాసరావు అధ్యక్షతన పార్టీ మీటింగ్ వేసి అక్కడ గ్రామ పార్టీ అధ్యక్షుడిని అలాగే కమిటీని ఎన్నుకోవడం జరిగింది. గ్రామ పార్టీ అధ్యక్షుడిగా జొన్నలగడ్డ జోజిబాబు ఆయన ఎన్నుకోవడం అనేది జరిగింది. ఆయన ఈరోజు మండల పార్టీ అధ్యక్షుడిని కలవడానికి రావడం జరిగింది. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, పదవి తీసుకోవడం అనేది పార్టీలో చాలా బరువుని మోయాల్సిన బాధ్యత మాత్రం ఉంది. పార్టీ రేపొద్దున్న రాబోయే పంచాయతీల్లోనే కానీ, ఎంపీటీసీలోనే కానీ, అలాగే అసెంబ్లీలో కానీ మీరు మీ కమిటీని, మీ గ్రామంలో ఉన్నటువంటి పెద్దల్ని అందరినీ కలుపుకుని పార్టీని బలోపేతం చేయడానికి ప్రయత్నం చేసి పార్టీని బలోపేతం చేయాలని, మ్యాక్సిమం కాంట్రవర్సీ లేకోకుండా అందరినీ కలుపుకెళ్ళటానికి పార్టీ ప్రెసిడెంట్గా మీ బాధ్యత. మన తిట్టేవాళ్ళు ఉంటారు, అనేక మంది పొగిడేవాళ్ళు కూడా ఉంటారు. ఇద్దరిని సమానంగా మనం చూడగలిగితేనే పార్టీ అభివృద్ధి చెందిద్ది. అది మాత్రం దృష్టిలో పెట్టుకుని జోజి గారిని పార్టీ కోసం కష్టపడాలని కోరుకుంటున్నాను.
ఈరోజు బాపులపాడు మండలం రంగన్నగూడెంలో కసుకుర్తి ఆధ్వర్యంలో మన జొన్నలగడ్డ జోజిబాబు గారిని గ్రామ పార్టీ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది.
అలాగే ఆయన మర్యాదపూర్వకంగా మండల అధ్యక్షుడు నక్కా గాంధీ గారిని కానీ నన్ను కానీ మర్యాదపూర్వకంగా వచ్చి కలవటం జరిగింది. మేము ముందు ఆయనకు ఆల్ the best చెబుతున్నాము. అలాగే ఈరోజు పదవి తీసుకున్నారు కాబట్టి, బీసీలకు అవకాశం ఇచ్చారు కాబట్టి దాన్ని మనం సద్వినియోగం చేసుకొని చిన్న చిన్న ఊర్లో చిన్న చిన్న గొడవలు వచ్చినా ఏమైనా సర్దుకొని పార్టీని ఒక తాటి మీద నడిపించి ముందుకు తీసుకెళ్ళి రాబోయే ఎలక్షన్లో ఆ ఊర్లో రంగనూరులో జోజి గారి ఆధ్వర్యంలో మంచి మెజార్టీ వంశీ గారిని తీసుకొచ్చి ఆయనకి ఇచ్చిన పదవిని నిలబెట్టుకుంటారని ఆశిస్తూ, ఇలాంటి మంచి చిన్న చిన్న కామన్ వస్తుంటాయి కానీ అన్ని పార్టీ ప్రెసిడెంట్గా ఓపికతో ఉండి పార్టీని ఒక తాటి మీదుగా అంతా సఖ్యతగా తీసుకొస్తానని ఆశిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.